దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా బాగున్నారు కదా? ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించును గాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న అంశాన్ని దేవుడు ప్రేరేపించాడు. ఆ వాక్యాన్ని మనం విందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నీ మనసు నీకు మేలు కలగజేయును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నీ మనసు నీకు మేలు కలగజేయును. పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిది వచ్చిన మాట ఏంటంటే, అయినను సంఘములో భాషతో పదివేల మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనసుతో ఐదు మాటలు పలుకుట మేలు. ఈరోజు దేవుని బిడ్డలు గమనించండి. ఈ రోజున మనసు మన మనసు చాలా మందిని కృంగతీస్తుంది, మన మనసు చాలా మందిని కలవర పెడుతుంది. కానీ పౌలు గారు కొరింథీ సంఘానికి ఏం చెప్తుండంటే, నీ మనసు నీకు నెమ్మది కలగ చేయాలంటే, నీ మనసు నీకు మేలు కలగ చేయాలంటే నీ మనసు ఎలాంటిదై ఉండాలి, నీ మనసులోంచి ఎలాంటి స్వభావాలు దేవుడికి కనపడాలి. చెప్తున్న అంశం, నీ మనసు నీకు మేలు కలగజేయను. మన మనసు ఎలా ఉంటే దేవుడు మేలు కలగజేస్తాడో, మన మనసు ఎలా ఉంటే దేవుని మేలు మనకు కలుగుద్దో ఒక రెండు మూడు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విందాం. ఈ రోజున మన మనసు చాలా కల్మషంగా ఉంటుంది, మన మనసు చాలా కంపు కొడుతుంది, మన మనసు చాలా దుర్మార్గంగా ఆలోచిస్తుంది. కానీ అలా ఉంటే మనకి మేలు కలగదు. కానీ ఖచ్చితంగా పౌలు గారు చెప్తున్నాడు, నీ మనసే నీకు మేలు కలగజేస్తుంది. ఎలాంటి మనసు కలిగి ఉండాలి అంటే ఒక రెండు మూడు విషయాలు చెప్తాడు. ఒకటి, అదే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన మాట ఏంటంటే, నీ మనసులోంచి మేలుకరమైన మాటలు ఎప్పుడు వస్తా వస్తాయో అప్పుడు నువ్వు నెమ్మదిగా ఉంటావు. ఈరోజు మన మనసులోంచి రావాల్సిన మాట ఏంటంటే నెమ్మది కలిగిన మాటలు. దేవుడికి మహిమ కలుగును గాక. మేలుకరమైన మాటలు రావాలి, కీడుకరమైన మాటలు రాకూడదు. నీ మనస్సులో నుండి మేలుకరమైన మాటలు వస్తే నీవు నెమ్మదిగా ఉంటావు. రెండవది దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఎప్పుడు మన మన మనసు మనకి మేలు కలగజేస్తుంది అంటే, రెండవది అదే కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఇరవై వచ్చిన మాట ఏంటంటే, నీ మనసు బుద్ధి విషయంలో పెద్దదై ఉండాలి. నీ మనసు బుద్ధి విషయంలో పెద్దదై ఉండాలి. కొంతమంది మనసు బుద్ధిలో చాలా చిన్నగా ఉంటుంది. సహాయం చేసే బుద్ధిలో అయినా కానీ మేలు చేసే చాలా చిన్నగా ఉంటుంది. కాదు, నీ మనసు అంటే బుద్ధి చేసే వాళ్ళు పెద్దదిగా ఉంటే నీకు నెమ్మది కలుగుద్ది. మూడో మాట చెప్తాను, ఎప్పుడు మన మనసు మనకి మేలు కలగజేస్తుంది అంటే, అదే కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయంలో మరి ఇరవై వచ్చిన ఉన్నటువంటి మాట, ఇరవై ఒకటి వచ్చిన ఉన్న మాట ఏంటంటే, ఇరవై వచ్చిన క్షమించాలి, ఇరవై వచ్చిన మాట ఏంటంటే, దుష్టత్వ విషయంలో నువ్వు శిశువుల వలె ఉండాలి. దుష్టత్వ విషయంలో మీరు శిశువులుగా ఉండాలి.
చిన్న పిల్లల వల్లే ఉండాలి. దుష్టమైన పనులు, దుష్టకరమైన పనులు చేసే విషయంలో నీ మనసు చిన్నదిగా ఉంటే, శిష్యులని మనసు ఉంటే ఖచ్చితంగా దేవుడు నీకు మనసులో నెమ్మది కలగజేస్తుంది. నీ మనసే నీకు నెమ్మది కలగజేస్తుంది. ఇలాంటి అనుభవాలు కలిగి ఉందాం. నీవు నీ కుటుంబం నెమ్మదిగా జీవించుదురుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమ గల మా తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. నీ మనసే నీకు నెమ్మది కలగజేస్తున్నావు. మా మనసులో అంటే అలాంటి మాటలు మాట్లాడారు, అలాంటి స్వభావం కలిగి జీవించే కృప ప్రతి ఒక్కరూ దయచేయమని యేసు నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభుపేట మరొకసారి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.